నెంబర్ కూడా క్లియర్ ఉంది.
పొద్దున అభిమాని గురించి చేసిన.
మాట్లాడదాం, మాట్లాడతాను. నమస్తే.
నమస్కారం అండి. ఇక్కడ షామీర్పేట్ మండలంలో స్థానిక బీజేపీ నాయకులు రవీందర్ గారు కంప్లైంట్ ఇచ్చారు స్థానిక విఆర్ గిరిదవర్ గారికి, పీడిఎస్ రైస్ ఇల్లీగల్గా స్టోర్ చేశారని. ఆ సమాచారం మేరకు నేను స్పాట్కి వచ్చి చూశాను. ఆల్మోస్ట్ ఆల్ ఒక 750 బ్యాగుల వరకు ఇక్కడ ఇల్లీగల్గా స్టోర్ చేసినట్టు కనిపిస్తుంది. సో మేము దాన్ని కస్టడీలోకి తీసుకొని సీజ్ చేస్తున్నాము. దీని వెనుక ఎవరున్నా వాళ్ళ మీద కేసెస్ నమోదు చేసి యాక్షన్ తీసుకుంటామండి. డిఎస్ఓ.
ఈరోజు షామీర్పేట్ మండల పరిధిలో షామీర్పేట్ రెవెన్యూ ఆఫీస్ పక్కనే షామీర్పేట్ గ్రామంలో పెద్ద ఎత్తున రైసు అంటే మన రేషన్ రైసులు డంపింగ్ చేసిన మాకు ఇన్ఫర్మేషన్ రావడంతో మేము వచ్చి ఇక్కడ రెవెన్యూ అధికారులకు మేము చెప్పడం జరిగింది. రెవెన్యూ అధికారులు పక్కనే ఒక 100 మీటర్లు కూడా లేదు, రెవెన్యూ ఆఫీస్ పక్కనే ఇంత పెద్ద వ్యవస్థ నడుస్తుందంటే అధికారులు ఏం చేస్తున్నారు అనేది మేము అడుగుతున్నాం. అదే కాకుండా మన షామీర్పేట మండలంలో గతంలో కూడా కొన్ని అక్రమ మాఫియాలు హైదరాబాద్ నుంచి వచ్చి ఇక్కడ మాఫియాలు చేయడం జరిగింది. ఈ మాఫియాలను కూడా లాస్ట్ టైం నూనె తయారు చేసే వాళ్ళని కూడా పట్టించడం జరిగింది. అదే కాకుండా రీసెంట్ గా గత 10 రోజులు 20 రోజుల క్రితం మన షామీర్పేట మండలంలో పత్తాలు ఆడడం జరిగింది. ఈ పత్తాలను కూడా ఆడే వాళ్ళని కూడా ఖచ్చితంగా అధికారులు పట్టుకొని వాళ్ళపైన ఇలాంటి మాఫియాల పైన వీళ్ళందరి మీద కేసులు చేయాలి. ఇలాంటి మాఫియాలు వస్తే ఖచ్చితంగా మాఫియాలకు మేము చెప్తున్నాం ఏంటంటే BJYM వాళ్ళు ఊరుకోరు. ఎక్కడ ఉన్నా ఏ మాఫియా ఎవరు చేసే ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు చేసా మేము మాత్రం ఖచ్చితంగా వస్తాం. వీళ్ళందరినీ జైళ్ళకు పట్టిస్తాం, న్యాయపరంగా పోరాటం చేస్తాం. అధికారులు దయచేసి మీ ఉద్యోగాలు మీరు చేయండి అని మేము కోరుతున్నాం.